బోలా ఎలిమినేషన్ తర్వాత బిగ్ బాస్ హౌస్లో ట్వెల్త్ వీక్ నామినేషన్ ప్రాసెస్ అయితే బిగ్ బాస్ పెట్టేశాడు. ఎదురుగా మట్టి బుడ్డీలను పెట్టి మీకు నచ్చని హౌస్మేట్ పైన ఆ బుడ్డీని కొట్టి మీ నామినేషన్ ప్రాసెస్ అయితే మొదలు పెట్టాలని చెప్పడంతో మొదటిగా అయితే రతిక హౌస్ లోపలికి అడుగు పెట్టడమే కాదు, ఇప్పుడు తన టార్గెట్ కూడా శోభా శెట్టి మీద మొదలు పెట్టేసింది. శోభ, నువ్వు కెప్టెన్ అయ్యావు కదా, అది కూడా లేడీ కెప్టెన్, మరి ఆట ఏం ఆడావనిపిస్తుంది, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చావనిపిస్తుందా అంటూ తనపైన వేసుకుంటూ అయితే నామినేషన్ చేసుకుంటూ వచ్చేసింది. ఇప్పుడు అర్జున్ అంబటి వంతు వచ్చేసింది.
ఏమయ్యా?
పల్లవి ప్రశాంత్, ఎప్పుడు శివాజీ చుట్టూ తిరగడం, ఎవరి మాటలు వినడం తప్ప నీ సింగిల్ గేమ్ ఎప్పుడైనా కనిపించిందా? ఎప్పుడైనా నువ్వు సింగిల్గా ఆటాడేవా? అన్నీ నీవి గ్రూప్ గేమ్సే అన్నట్లుగా అయితే అర్జున్ అంబటి పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడంతో వేసుకో వేసుకో నచ్చినట్లు వేసుకో నచ్చినట్లు అను, నేను ఆట ఆడుతున్నానో లేదో ప్రజలకి తెలుసు అంటూ పల్లవి ప్రశాంత్ కూడా అంతే ఫైర్లో అయితే అర్జున్ అంబటిపై ఫైర్ అవుతాడు. అలా అర్జున్ అంబటి అయితే పల్లవి ప్రశాంత్ని నామినేట్ చేయడం జరుగుతుంది. ఇలా హౌస్లో అయితే ఫుల్గా ఫైరింగ్ గొడవలు అయితే జరుగుతున్నాయి. అర్జున్ అంబటి అసలు ఫేస్ని చూపిస్తూ మరోసారి రంగంలోకి దిగాడని చెప్పుకోవచ్చు. ఈ నామినేషన్పై మీ అభిప్రాయం ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.